గణేష్ గారు మరియు ఉషా గారు.
ఆదిరెడ్డి గారు ఒకసారి చెయ్యి ఊపండి.
కానీ ఈరోజు ముగ్గుల పోటీలకి పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్స్ ఉన్నాయి. పార్టిసిపేషన్ గిఫ్ట్స్ స్పాన్సర్ చేసినటువంటి వారు RR hospital doctor Chintakunta Ajay Kumar Reddy గారు మరియు డాక్టర్ శిరీష అజయ్ గారు. అలాగే మొదటి బహుమతి కూలర్ ఈ ముగ్గుల పోటీల్లో చేసినటువంటి వారే.
ముగ్గులు తొక్కబాకండి, తొక్కకుండా పోయింది.
మొదటి బహుమతి స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు వంగూరి వేణుమాధవ్ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. రెండో బహుమతి క్యాష్ దాసరపల్లి నారాయణ రెడ్డి గారు మరియు అంజలీదేవి గారి జ్ఞాపకార్థం వైజాగ్ టి శ్రీనివాసరెడ్డి గారు. అలాగనే మూడో బహుమతి మిక్సర్
అదిగో అత్త అందరూ
ఏమండి కొత్త పెళ్లి కొడుకు గారు
మాజీ సర్పంచ్ జక్కిరెడ్డి వెంకట ప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు.
ఏ దూబు
ఒకసారి చెయ్యి.
అలాగనే నాలుగో బహుమతి గ్రైండర్ కుక్కర్ స్పాన్సర్ చేసినటువంటి వారు రాఘవరెడ్డి నాగిరెడ్డి గారు.
అది అది.
అలాగనే ఐదవ బహుమతి డిన్నర్ సెట్ స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు కర్ణా రామాంజీ గారు. ఐదవ బహుమతి డిన్నర్ సెట్ స్పాన్సర్. ఐదవ బహుమతి డిన్నర్ సెట్ కర్ణా రామాంజీ గారు మరియు శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారు. అలానే లెమన్ స్పూన్ ఈ ముగ్గుల పోటీ తర్వాత వెంటనే మ్యూజికల్ చైర్, లెమన్ స్పూన్, తాడాట, స్కిప్పింగ్ లేడీస్ కి ఉంటుంది.
ఓయ్ రత్తమ్మ, ఓ రత్తమ్మ
ఆ తర్వాత వెంటనే క్విజ్ పోటీ ఉంటుంది.
ఇటు.
4 గంటల దగ్గర నుంచి కల్చరల్ యాక్టివిటీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. లెమన్ స్పూన్ స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు లెమన్ స్పూన్ కి మొదటి బహుమతి 2000, రెండో బహుమతి 1500. మొదటి బహుమతి స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు జక్కిరెడ్డి మల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారికి 2 కప్పులు. రెండో బహుమతి పఠాన్ చోటు గారు. అలాగనే కల్చరల్ యాక్టివిటీస్, డాన్సింగ్, సింగింగ్ స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు కోరుకుంట్ల బాబురావు గారు, శ్రీమతి రత్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు.
అందరూ ఉంటారు వచ్చిన వాళ్ళు.
అలాగనే స్వీట్స్కి మూడు బహుమతులు ఉన్నాయి. మొదటి బహుమతి 4016 రూపాయలు, రెండో బహుమతి 2500 రూపాయలు, మూడో బహుమతి 1000 రూపాయలు. మ్యూజికల్ చైర్స్ లేడీస్కి రెండు బహుమతులు, ప్రెషర్ కుక్కర్ మరియు నాన్ స్టిక్ కుకింగ్ వేర్ set. మొదటి బహుమతి స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు ముచ్చుమారి తిరుపతి రెడ్డి గారు, రెండో బహుమతి స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు మొగల్ మహబూబా గారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు.
రే పుష్ప సార్ చెప్పు, అది చెప్పరా, నిలబడు. పుష్ప, పుష్పరా.
అలాగనే క్విజ్ పోటీ మొదటి బహుమతి 4016 రూపాయలు స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు మొగల్ పెదకోటయ్య గారు, చిన్నకోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. రెండో బహుమతి 2500 చింతపల్లి విశ్వనాథ్ శర్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరినివాస్ పూజారి గారు. మూడో బహుమతి 1500 స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు పఠాన్ చిన్నసాయి గారి జ్ఞాపకార్థంగా వారి కుమారుడు పఠాన్ రాజేష్ గారు.
సుబ్రహ్మణ్యం.
అలాగనే మొదటి రెండు స్థానాలు సాధించిన వారికి, క్విజ్లో మొదటి రెండు స్థానాలు సాధించిన వారికి శ్రీమాన్ ఆల్ ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ వారిచే గోల్డ్ అండ్ సిల్వర్ మెడల్ బహూకరించబడింది. మ్యూజికల్ చైర్ రెండు బహుమతులు, మొదటి బహుమతి రైస్ కుక్కర్, రెండో బహుమతి నాన్ స్టిక్ కుకింగ్ వేర్ set. మొదటి బహుమతి బహుకరిస్తున్నటువంటి వారు శ్రీ ముచ్చుమారి తిరుపతి రెడ్డి గారు. రెండో బహుమతి non stick cooking ware set Mogal Mahaboobi గారి జ్ఞాపకార్థంగా దావు గారి కుటుంబ సభ్యులు ఇస్తున్నారు. అలాగనే తాడాట స్కిప్పింగ్ మొదటి బహుమతి 1001 రూపాయి, రెండో బహుమతి 751 రూపాయి, మూడో బహుమతి 551 రూపాయి. మొదటి బహుమతి స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు స్వర్గీయ దావు గారి హుసేన్ గారి కుమారుడు శ్యాంబాబు గారు.
హరినివాస్ గారు.
రెండో బహుమతి స్వర్గీయ దావు గారి హుసేన్ గారి పెద్ద కుమారు మనుమరాలు పఠాన్ ఆషాబీ గారు.
యశ్.
మూడో బహుమతి స్వర్గీయ దావు గారి హుసేన్ గారి చిన్న మనవరాలు పఠాన్ రంజాన్ని గారు. ఈ పోటీలన్నీ కూడా వీడీసీ కొత్తపల్లి వారిచే గత 10 సంవత్సరాలుగా నిర్వహించబడుతుంది.
రెడ్డి గారు ఒకసారి చెయ్యి ఊపండి ఇటు. చెయ్యి ఊపు ఒకసారి. యూట్యూబ్లో ఉంటుందిలే చూడు.
వెంటనే లేడీస్ కి మ్యూజికల్ చైర్, లెమన్ స్పూన్, స్కిప్పింగ్ ఉంది, తాడాట.
వేసే కలర్స్ వల్లే నిండుదనం అవుతుంది. ఏదైనా అది ఎంచుకోవాలి ముందు. పోయినసారే మిస్ అయింది, పోయినసారే మిస్ అయింది. ఈసారి కొట్టాల, ఈసారి కొట్టాల.
నడిచే వాళ్ళు కొంచెం పక్కన ఉండాలి. ముగ్గులన్నీ కూడా యూట్యూబ్లో లైవ్ సాంబశివరావు గారు వాళ్ళ ఛానల్లో పెడుతున్నారు. అన్ని గ్రూపుల్లో షేర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా రాలేని వాళ్ళు ఇంటి దగ్గర నుంచి చేతిలోంచి చూసుకోవాలని చూసుకోవచ్చు. కొంచెం నడిచే వాళ్ళు పక్కన ఉండాలి, పిల్లలు కష్టపడేస్తున్నారు. హాఫ్ టైం అయిపోయింది, ఒక హాఫ్ టైం.
నానున్నాడు, వెళ్ళిపోయాడమ్మాయి. నానున్నాడా?
నడిచే వాళ్ళు పక్కన ఉండాలి. కమిటీ వాళ్ళు జడ్జిలకు చెప్పొచ్చాలి, 2 గంటల కల్లా జడ్జిమెంట్కి రావాలి.
రే చైర్మన్
దీని తర్వాత వెంటనే లేడీస్ కి మ్యూజికల్ చైర్స్ ఉన్నాయి.
చెయ్యపరా.
కమిటీ వాళ్ళు చైర్స్ కూడా రెడీ చేయాలి. ఒక 20 చైర్స్ వెంటనే ఉన్నాయి లేడీస్ కి. ముగ్గుల పోటీలు అన్ని కార్యక్రమాలు కూడా యూట్యూబ్ లైవ్ బై సాంబశివరావు. అందరినీ కవర్ చేయవలసిందిగా కోరుతున్నాము. వీడియోలో ముగ్గుల్ని వేసే వాళ్ళని, వచ్చిన వాళ్ళని కొంచెం పక్కన ఉండాలి నడిచే వాళ్ళు అందరూ. సైకిల్ ఏంటి ఇటు తీసుకురమ్మా. నిన్న రావాలి. కొంచెం నడిచే వాళ్ళు పక్కన ఉండాలి దయచేసి, వాళ్ళు కష్టపడేస్తున్నారు.
మరోసారి శుభాకాంక్షలు చెప్పండి.
ఇప్పుడు చెప్పు నువ్వు. నువ్వు నువ్వు నువ్వు.
చిన్నగా నడిచే వాళ్ళు పక్కన ఉండాలి కొంచెం, దయచేసి. మీ చీరలు తగిలితే, డ్రెస్సులు తగిలితే ముగ్గులు పాడైపోతాయి. ఎవరి ముగ్గులు వాళ్ళే చూసుకోవాలి, జడ్జిలు వచ్చిపోయేదాకా. చిన్నగా వేసుకోండి. 2 గంటలకు జడ్జిలు వస్తారు. ముగ్గు అయిపోయిన తర్వాత నంబర్ వేసుకొని పక్కన నిల్చోండి.
బండి తాళం బండి ఇంటికాడ ఉంది.
నడిచే వాళ్ళు పక్కన ఉండాలి కొంచెం దయచేసి. బాక్స్ లో ఇద్దరే ఉండాలి, ఎక్కువ మంది ఉంటే డిస్క్వాలిఫై ఉంటుంది. అక్కడ ఉంటే పంపించం ఉంటారు, వీళ్ళు రాస్తా వాళ్ళ సజెషన్స్. అందరూ బయటకు వచ్చేయాలి. జడ్జిలు వచ్చిపోయిన తర్వాత మీరు చూసుకుందరు. ఆ రెడ్ డ్రెస్ ఎవరన్నా పక్క రావాలి.
జడ్జెస్ ఒకసారి.
కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఇది సంక్రాంతి కాబట్టి ముగ్గులు సంక్రాంతికి తగ్గట్టు ఒక పాయింట్. తర్వాత థీమ్స్, దాంట్లో ఏమన్నా సందేశం ఉందో లేదో ఒకసారి చూడండి. తర్వాత కలర్ మ్యాచింగ్, వేసిన విధానం సక్రమంగా ఉందా లేదా, ఇటువంటి పాయింట్స్ కొన్ని నోట్ చేసుకొని అందరూ కామన్గా అందరికీ మార్క్స్ వేయాలి. భవిష్యత్తులో లేదు చాలా. భవిష్యత్తులో లేదు.
పోటీ. కొంచెం సైడ్, సైడ్, అన్న సైడ్.
బాగానే ఉంది.
వాళ్ళు ఇంకా ముగ్గులు వేస్తున్నారుగా.
ఈడ ఇంకా వేస్తున్నారు, వాళ్ళని ఆపండి.
ఏమండి, J10 ఎవరికి వచ్చిందో చూడండి ఒకసారి. అది కొద్దిగా చేంజ్ చేసుకోమ్మా.
లేకపోతే డాబా ఎక్కాలి. జాగ్రత్తగా పోండి, ముగ్గు తొక్కండి పోండి. డాబా మీదకి పోయి కాలవండి ఒకటి.
యాడ నేను పోయాకనే కోతులు వచ్చా.
నీ వెనకనే ఉంది, నీ వెనకనే ఉంది కోతి.
అప్పుడా?
ఇన్ని ఉన్నాయి.
మా అమ్మాయి.
కమిటీ వాళ్ళు మ్యూజికల్ చైర్ స్టార్ట్ చేయాలి. కమిటీ వాళ్ళు మ్యూజికల్ చైర్ స్టార్ట్ చేయాలి. Musical chairs. అమ్మా, మీరు లేండి, మీరు వెళ్ళిపోండి. బయటకు వెళ్ళండి. వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. మీరు వెళ్ళిపోండి ఫస్ట్. జడ్జిలు వస్తున్నారు, మీరు బయటకు వెళ్ళిపోండి. అమ్మా, మీరు కూడా వెళ్ళిపోండి. వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. ఇక్కడ వద్దు. మ్యూజికల్ చైర్స్ ఆడుకోండి. మ్యూజికల్ చైర్స్ ఆడుకోండి. మీరు లగాలి, అక్కడ ఇంకా వేస్తున్నారు, వెళ్ళిపోవాలి. మా తొక్క. వెళ్ళాలి మీరు. జడ్జిలు ఒక్క నిమిషం. మీరు లేవాలి ఇంకా. మీరు లేవాలి.
రత్తయ్య, రత్తయ్య.
మనం ఏం చేయలేము. పోనీ, పోనీయండి. పోనీయండి, ఇంకా వెళ్ళండి, మీరు వెళ్ళండి. జడ్జిలు ఒక్క నిమిషం ఆగాలి. తీసుకుని వెళ్ళండి, అయిపోయింది. జడ్జిలు వస్తున్నారు ఇంకా. తీసేయండి, తీసేయండి.
ఫోటోలు, ఫోటోలు తీస్తాను. ఇందాక వీడియో, ఈ ఫోటోలు.
బయటికి వెళ్ళిపోవాలి.
జడ్జిలు వచ్చేయండి.
ఉమ్? జడ్జిస్ దవనే.
జడ్జిలు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, అన్ని చెక్ చేసుకొని దాని ప్రకారంగా మార్కులు ఇవ్వాలి. పాయింట్ మార్క్స్ ఇవ్వద్దు. నంబర్స్ కొంచెం కార్నర్ లో ఉంటే చూసుకోండి. జడ్జిలకి గమనిక, నంబర్స్ కార్నర్ లో ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. నంబర్ ఏమన్నా డౌట్ ఉంటే మమ్మల్ని పిలవండి. మాకు నెంబర్ అర్థం కావట్లేదు అని మేము చెప్తాం ఆ నెంబర్ ఏదనేది. నంబర్కి వేయండి. మ్యూజికల్ చైర్ స్టార్ట్ చేయండి. లేడీస్ జడ్జిమెంట్ ఈవినింగ్ ఉంటుంది. ఇప్పుడు మార్క్స్ తీసుకొని అనౌన్స్మెంట్ అనేది ఈవినింగ్ స్టేజ్ మీద 6:30 గంటలకి 7 గంటలకి అనౌన్స్మెంట్ ఉంటుంది.
ఉమ్? ఎందుకు రావు? వీడియోలోనే ఫోటోలు కొట్టా.
సరిగ్గా రావట్లేదు ఇంకా.
దీంట్లో అట్టాక్ కనపడుద్ది,
అనౌన్స్మెంట్ మీ ఇప్పుడు ఉండదు, ఈవినింగ్ 7 గంటలకు ఉంటుంది.
చూసే వాళ్ళకి క్లారిటీ కనపడుద్ది.
లక్కీ డ్రా తీసి అప్పుడు అనౌన్స్మెంట్ ఇస్తారు. శారీ ఉంది, కంచి పట్టు చీర, కంచి పట్టు చీర అంట. మ్యూజికల్ చైర్స్ ఇద్దరు వస్తారు. అక్కడ ముందు లైన్ ఎవరైతే తొక్కుతారో వాళ్ళిద్దరు పేర్లు తీసుకుంటారు. మధ్యలో ఎవరైనా సరే స్పూన్ తోటి స్పూన్ చేత్తో పట్టుకోకూడదు, పట్టుకుంటే అయిపోతుంది. అమ్మా నెక్స్ట్ లైన్ ఉండండి. నెక్స్ట్ అరే నెక్స్ట్ లైన్ పెట్టరా అమ్మా. నెక్స్ట్ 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 శ్యామబాబు గారు మీరు స్పూన్ రెడీ చేయండి. అమ్మా ఆరుగురు నిలబడండి, ఆరుగురు.
గోళీ పడితే వదిలేసాయి, గోళీ పడ్డదంటే తీసేయి.
అమ్మా వచ్చారా? అమ్మా మీరే నెక్స్ట్ ఎవరు?
గోళీలు చూడురా రోహిత్, గోళీలు చూడు.
అమ్మాయి
గోళీలు గోళీలు ఇవ్వండి.
నువ్వు కాదమ్మా. వచ్చేవాళ్ళు అమ్మ ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అమ్మా ఇదే రాష్ట్రం ఉందా? అలా అమ్మాయి వస్తుందా? వెనక ఒక అమ్మాయి. అమ్మాయి రామ్మా. కాదు కాదు, పాప కాదు, ఇదిగో ఈ అమ్మాయి వస్తుంది రామ్మా. స్కూల్ ఉన్నా అమ్మాయి?
ఏడు దాకా వచ్చింది, ఏడు నుంచి పడిపోయింది అది.
ఇందాక తీసాం ఇద్దరు ఒకసారి.
అమ్మా పక్కన
ఇందాక తీసాం మేము. ఉంది.
మీది
కొంచెం
నెక్స్ట్ వీళ్ళందరికి మళ్ళీ
మీరు మధ్యలో ఎవరు స్పూన్ చేతిలో పట్టుకోవద్దు.
తీస్తున్నావు వీడియో
చెప్పింది.
వాసు, తీస్తున్నావా?
అమ్మ చిట్టి, ఇటు ఒకసారి. ఎవరు ఫస్ట్ వచ్చినా కానీ నెక్స్ట్ రౌండ్ ఇంకొకటి ఉండిద్ది అందరికి కలిపి.
అమ్మ నెక్స్ట్ వచ్చేవాళ్ళు ఉంటే రెడీగా ఉండండి. నెక్స్ట్ నెక్స్ట్ అమ్మాయి ఆరుగురు
ముందే పడిపోయింది ఆ అమ్మాయి. ఎంత పడిపోయింది?
ఏమండి స్పూన్స్, నేను స్పూన్స్
సెకండ్.
ఇది
అసలు పడిపోయింది.